Praise the Lord. ఈ రోజుని బట్టి ఫస్ట్ దేవునికి thanks చెప్దామా? Hello my viewers, good morning. Welcome back to my channel Sudha's smart kitchen and blogs. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా, బెల్లంతో సేమియా పాయసం చేస్తున్నాను. చూసేద్దామా మరి? సేమియాకు సరిపడగా గిన్నె పెట్టుకుని రెండు స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. జీడిపప్పు కిస్మిస్ వేయించుకుంటున్నాను. జీడిపప్పు కిస్మిస్ వేగిన తర్వాత పక్కకు తీసేసుకుందాము. అదే గిన్నెలో ఒక ముప్పావు కప్పు వరకు సేమియా తీసుకున్నాను. ఇదే బౌలు చూస్తున్నారు కదా, నేను రోస్టెడ్ సేమియానే తీసుకున్నాను అనమాట. ఇది అంతగా వేయించిన అవసరం లేదనమాట. ఈ సేమియా ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుంది. వెర్మిసెల్లి వేయించలేదండి, జస్ట్ కొంచెం నెయ్యిలో కలిసే వరకు తిప్పుకున్నాను. ఒక గ్లాస్ పైనే నీళ్లు వేసుకున్నాను. స్టవ్ మంటను తక్కువలో పెట్టుకుని మూత పెట్టుకుని సేమియా ఉడికే వరకు ఉడికించుకుంటున్నాను. సేమియా చక్కగా ఉడికిపోతుంది. సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది, మూడొంతులు ఉడికిపోయింది అనమాట. సేమియా ఉడికిన తర్వాత అర లీటర్ పైనే పాలు పోసుకున్నాను. చూస్తున్నారు కదా, ఒక గ్లాస్ పైనే నీళ్లు వేసుకున్నాను కదా, అర లీటర్ పైనే దగ్గర దగ్గరగా ముప్పావు ముప్పావుకి తక్కువ పాలు వేసాను. చూస్తున్నారా, చక్కగా ఉడికిపోయింది.
యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. అరకప్పు వరకు షుగర్ వేస్తున్నాను. మొత్తం బెల్లంతోనే కాకుండా కొంచెం ఇలా షుగర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. బాగా చల్లారిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకోవాలన్నమాట. బాగా చల్లారింది. ఒక కప్పు ఆర్గానిక్ బెల్లాన్ని వేసుకుంటున్నాను. ముందుగా నెయ్యిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకుని కొంచెం నెయ్యి కూడా వేసుకుని కలుపుకుంటే బాగుంటుంది. చూస్తున్నారు కదా, వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూస్తున్నారా, బెల్లం సేమియా పాయసం రెడీ. చూస్తున్నారు కదా, ఇలా సర్వ్ చేసేసుకోండి. ఎంతో ఈజీగా అయిపోయింది కదా. మనకి ఈ ఫుడ్ దయచేసిన దేవునికి thanks చెప్దామా? Thank you for watching Sudha's Smart Kitchen and Vlogs.